ప్రతి ఓటమి ఓ గుణపాఠం నేర్పుతుందన్న నానుడి ఉంది. ఇప్పుడు వైసీపీ విషయంలోనూ అదే నిజమవుతూ కనిపిస్తోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో ఓ ప్రభంజనంలా దూసుకొచ్చి విభజిత ఆంధ్రప్రదేశ్లో 2019లో ఊహాంచని మెజార్టీతో అధికారం చేపట్టిన వైసీపీ ఐదేళ్ల కాలంలోనే ఘోర ఓటమి చవిచూసింది. ఆ ఓటమిలోనూ 40% ఓటింగ్తో బలమైన రాజకీయ శక్తిగా అవరించింది. అయినా ఓటమి అనంతరం కూడా వైసీపీకి వరుస షాక్లు తగులుతూనే ఉన్నాయి. బలమైన నేతలంతా పార్టీని వీడిపోతుండటంతో అప్రమత్తమైన మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ Jaganmohanreddy తాజాగా వ్యూహాత్మక అడుగులేస్తున్నారు. గతంలో గెలుపునకు బాటలు వేసిన 2019 నాటి సూత్రాన్ని అమలు చేసేందుకు వైఎస్ Jaganmohanreddy సిద్ధమవుతున్నారు. ఇంతకు మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన అమలు చేయబోయే వ్యూహమేమిటి, ఇందుకోసం బెంగళూరు వేదికగా ఆయన నడుపుతున్న మంత్రాంగం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano Jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా Jaano Jaago TVని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే పార్టీకి పునర్జీవం పోసేందుకు మాజీ సీఎం Jagan కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీని తిరిగి క్షేత్రస్థాయి నుంచి పూర్తి స్థాయిలో బలోపేతం చేయటం పైన ఫోకస్ పెట్టారు. తాజాగా జరిగిన PAC సమావేశంలోనూ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పార్టీ సభ్యత్వం, బీమా సదుపాయం గురించి పార్టీలో కసరత్తు కొనసాగుతోంది. ఇదే సమయంలో జిల్లాల అధ్యక్షుల నియామకం పూర్తి చేస్తున్నారు. జిల్లాల పర్యటనలకు సిద్ధం అవుతున్నారు. ఇక సోషల్ ఇంజనీరింగ్ విషయంలో 2024లో అంచనాలు తప్పిన Jagan ఇప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా తాజా నిర్ణయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి లక్ష్యంగా మాజీ సీఎం Jagan ఓటమి నుంచి కొత్త పాఠాలు నేర్చుకున్నారు. Why not 175 అనే నినాదంతో 2024 ఎన్నికల బరిలోకి దిగిన Jagan దారుణమైన ఓటమి పాలయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తవుతోంది. ఈ కాలంలో తాను ఎక్కడ దెబ్బ తిన్నది, ఏ నిర్ణయాలు తనకు ఈ ఫలితానికి కారణమయ్యాయనేది Jagan విశ్లేషించుకుంటున్నారు. దీంతో తన నిర్ణయాలను మార్చుకుంటూ వచ్చే ఎన్నికలకు సిద్ధం అవుతున్నారు. ముందుగా పార్టీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు. బలోపేతం పైన ఫోకస్ చేస్తున్నారు. జిల్లాల అధ్యక్షుల నుంచి PAC వరకు సామాజిక ప్రాంతీయ సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ సీనియర్లకు బాధ్యతలు అప్పగిస్తున్నారు.
ఇదే సమయంలో జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న ఒక ప్రముఖ వ్యూహకర్తతోనూ కొంత కాలంగా మంత్రాంగం సాగిస్తున్నట్లు సమాచారం. 2019 ఫార్ములాతో 2019 ఎన్నికల సమయంలో ప్రశాంత్ కిషోర్ Jagan కోసం పని చేశారు. ఆ తరువాత దూరమయ్యారు. 2024లో రిషి రాజ్ సింగ్ పని చేసినా ఫలితం దక్కలేదు. ఇప్పుడు బెంగళూరు కేంద్రంగా రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో భవిష్యత్ కార్యాచరణ డిసైడ్ చేస్తున్నట్లు సమాచారం. 2024 ఎన్నికల సమయంలో Jagan కొత్త తరహా సోషల్ ఇంజనీరింగ్ పేరుతో సరికొత్త సమీకరణాలను అమలు చేశారు. అభ్యర్థుల నియోజకవర్గాల మార్పు, టికెట్ల ఖరారులో చేసిన ప్రయోగాలు బెడిసి కొట్టాయి. దీంతో ఇప్పుడు తిరిగి తనకు దూరమైన వర్గాలకు దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. జిల్లాల అధ్యక్షుల నియామకం, కూటమికి మూలాలుగా ఉన్న వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రధానంగా గోదావరి, ఉమ్మడి విశాఖ జిల్లాల్లో Jagan 2019లో అన్ని సామాజిక వర్గాల మద్దతు కూడగట్టేలా టికెట్ల కేటాయింపు, పార్టీలో బాధ్యతలు, వరుస సమావేశాలు, వారి అవసరాలకు అనుగుణంగా హామీలు ఇచ్చి అందరి మద్దతు పొందారు. 2014లో Jagan ఓటమితో మారిన రూటు ఫలితంగా 2019 ఎన్నికలలో పవన్ పార్టీ పోటీలో ఉన్న నాడు మెజార్టీ కాపు ఓటింగ్ వైసీపీకే దక్కింది. దీంతో 2019లో Tdp 23 సీట్లకు పరిమితం కాగా Jagan కు 151 సీట్లు వచ్చాయి. ఇప్పుడు తిరిగి Jagan అందరివాడుగా మారాలని ప్రయత్నిస్తున్నారు. పార్టీ నియామకాల్లో గత ఐదేళ్లు నిర్ణయానికి భిన్నంగా తాజాగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదే సమయంలో పార్టీ కేడర్కు దూరం కావటంతో జరిగిన నష్టం గుర్తించారు. ఇప్పుడు కార్యకర్తలకు ఇచ్చే ప్రాధాన్యత పదే పదే చెబుతున్నారు. వచ్చే నెల నుంచి తాడేపల్లిలో కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉండాలని డిసైడ్ అయ్యారు. జూన్ నుంచి జిల్లాల పర్యటనలు ప్రారంభించాలని Jagan నిర్ణయించారు. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వ్యూహాలతో ప్రజా పోరాటాలను పదును పెట్టాలని Jagan యోచిస్తున్నారు. ఈ నాలుగేళ్ల కాలంలో కూటమి సర్కార్ పై వైసీపీ కార్యకర్తలను, నేతలను సన్నద్ధం చేసేలా ఆయన ధైర్యాన్ని నూరిపోస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ నేతల మీద కేసులు నమోదవుతున్న విషయానికి తెలిసిందే. దీంతో వైపీపీ నేతల్లో ధైర్యం నింపేలా Jagan ప్రసంగాలు కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ అధినేత మాజీ సీఎం YSJagan ఇటీవల జరిగిన PAC సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ కొత్తగా ఏర్పాటు చేసిన PAC మీటింగులో ఆయన మాట్లాడుతూ యుద్ధానికి వైసీపీకి మధ్య ఉన్న కనెక్షన్ని ఆసక్తికరంగా చెప్పారు. యుద్ధం మనకు కొత్త కాదని అంటూ యుద్ధ వాతావరణం నుంచే వైసీపీ పుట్టిందని అన్నారు. అలా యుద్ధ వాతావరణంలోనే పెరిగి 10 ఏళ్ల పాటు వైసీపీ యుద్ధమే చేసింది అని ఆయన గతాన్ని గుర్తు చేసుకున్నారు.
వైసీపీ ఎప్పుడూ పోరాటాలకు వెరవదు అని ఆయన చెప్పారు. తనను 16 నెలల పాటు జైలులో ఉంచారు, ఏమైంది అని ఆయన ప్రశ్నించారు. కేసులు పెట్టి వైసీపీ వారిని బెదిరించాలని అనుకుంటే కుదిరేది కాదని ఆయన అన్నారు. కేసులతో జైలు పాలు చేయవచ్చు, కానీ కూటమి ప్రభుత్వం మీద పెరిగిన ప్రజా వ్యతిరేకతను ఎవరూ తగ్గించలేరని ఆయన అన్నారు. ప్రజల సమస్యల గురించి పోరాటాలు చేస్తే ఖచ్చితంగా వారి అండ వైసీపీకి దక్కుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నో ఆయుధాలు ఇస్తోందని Jagan అండం విశేషం. వాటిని పట్టుకుని ప్రజలలోకి వెళ్లాలని ఆయన కోరారు. ఎవరో ఆదేశాలు ఇచ్చేంతవరకు ఊరుకోకుండా PAC సభ్యులే ఇక మీదట పార్టీలో నిర్మాణాత్మకంగా వ్యవహరించాలని ఆయన కోరారు. మరోవైపు PAC నిర్ణయాలను పార్టీ ఆమోదిస్తుందని, అత్యున్నత వేదిక అదే అని Jagan చెప్పడం ద్వారా సీనియర్ల పాత్రను పార్టీలో పెంచబోతున్నారా అన్న చర్చ కూడా సాగుతోంది. మొత్తానికి Jagan భారం అంతా PAC మీదనే వేశారని అంటున్నారు. చూడాలి మరి PAC ఏ తీరున ముందు ముందు తన నిర్ణయాలతో వైసీపీని నడిపిస్తుందో. అంతేకాదండోయ్, ఇప్పుడు Jagan తిరిగి 2019 తరహాలో అమలు చేస్తున్న ఇంజనీరింగ్ ఎంత వరకు కలిసి వస్తుందనేది వేచి చూడాల్సిందే. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano Jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.